గుండెల మీద చెయ్యేసుకుని హానెస్ట్గా కామెంట్ చేయండి అబ్బా, ఒకే ఒక కామెంట్. అమరావతి విషయంలో ఏ ముఖ్యమంత్రి బాగా ప్రవర్తించారు? అమరావతి రైతులకు ఏ ముఖ్యమంత్రి న్యాయం చేశారు? చంద్రబాబు చేశారు, జగన్ చేశారు. రెండింటిలో ఒక్కటి కామెంట్ చేయండి. అమరావతి రైతులు అందరూ, రైతు సంఘాలు అందరూ కూడా ఈ కామెంట్స్ చూస్తారు. ప్రజలు ఏమనుకుంటున్నారో వాళ్ళకి తెలియాలి. ఎవరు వాళ్ళకి న్యాయం చేశారని ప్రజలు అనుకుంటున్నారో వాళ్ళకి కంపల్సరీ తెలియాలి. సో మిస్ అవ్వకుండా మీరు డెఫినెట్గా కామెంట్ చేయండి. సో అమరావతి రాజధాని విషయంలో కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి కొత్త నిర్ణయాలు భూములు ఇచ్చినటువంటి రైతుల్లో కొత్త అసంతృప్తిని పెంచుతున్నాయి అంటూ కొన్ని రకాల వార్తలు వినిపిస్తున్నాయి వైసీపీ అనుకూల సోషల్ మీడియాలో. ముఖ్యంగా రెండో విడతలో దాదాపు పదహారు వేల ఎకరాల భూ సమీకరణకి కేబినెట్ ఆమోదం తెలపడం, అలాగే రాజధాని నిర్మాణం కోసం ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రుణం తీసుకునేందుకు అంగీకరించడం గందరగోళానికి దారితీస్తోంది కదా అని జగన్ అనుకూల మీడియా అంటుంది. భూమి కోల్పోయినటువంటి రైతులకి న్యాయం చేస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చినా హామీలు కార్యరూపం దాల్చుకోవడం పట్ల వాళ్ళు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు అని వైసీపీ అనుకూల మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమరావతి రాజధాని మీద మూడు రాజధానుల నిర్ణయాన్ని ఆయన తీసుకున్నప్పటికీ రైతుల భూములకి నష్టం వాటిల్లకుండా వారికి ఇవ్వాల్సినటువంటి ప్యాకేజీలని, కౌలుని సక్రమంగా అందించారు అని వైసీపీ చెప్తున్నటువంటి మాట వాళ్ళు చెప్తున్నారు వైసీపీ వాళ్ళు ఇట్లా. సో ఆ సమయంలో తమకు కొంత భరోసా ఉండేదని, కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం కేవలం పాత నిర్ణయాలనే మళ్లీ ముందుకు తీసుకెళ్తూ తమ సమస్యల్ని పట్టించుకోవట్లేదన్నటువంటి భావన రైతుల్లో బలంగా ఉంది అనే చర్చ నడుస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమలు చేసినటువంటి పథకాలు రైతుల పట్ల చూపించినటువంటి సానుభూతి ఇప్పుడు కరువైంది అనేటువంటి భావన వ్యక్తమవుతోంది అని జగన్ సపోర్టర్లు ఓపెన్ గానే చెప్తున్నారు. తాజాగా కేబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయాల్లో భూ సమీకరణ విస్తరణపైనే రైతుల్లో అత్యధిక ఆందోళన కనిపిస్తోంది అని వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. కొత్తగా పదహారు వేల ఎకరాల సమీకరణకి ఏడు గ్రామాల్లో రైతులను ఒప్పించడం వెనక ఏ విధమైనటువంటి ఒత్తిళ్లు ఉన్నాయో అనే సందేహాల్ని రైతు సంద రైతు సంఘాల నుంచి కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది కదా అని వైసీపీ ప్రశ్నిస్తోంది యాజ్ ఎ ప్రతిపక్షం. ఒకప్పుడు భూముల కోసం పోరాటం చేసినటువంటి రైతులు కూటమి ప్రభుత్వం మీద నమ్మకాన్ని కోల్పోతున్నారని, అందుకే తమ గోడు వినేందుకు, న్యాయం చేసేందుకు మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని కలవాలని వాళ్ళు భావిస్తున్నారు అంటూ వైసీపీ నాయకులకు సంబంధించినటువంటి సోషల్ మీడియాలో బాగా రాసుకుంటున్నారు వాళ్ళు అట్లా. సో ప్యాకేజీలు, ప్లాట్ల విషయంలో స్పష్టత ఇవ్వకుండా కేవలం అప్పులు తీసుకుని రాజధాని నిర్మాణం చేపడితే తమ భూముల భవిష్యత్తు ఏమిటి అనే భయం అమరావతి రైతుల్లో ఉంది అని జగన్ సపోర్టర్లు చెప్తున్న పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకి జగన్ అండగా నిలబడ్డారని, ఆయన్ని కలిసి తమ ప్రస్తుత కష్టాలు వివరించుకోవాలని, భవిష్యత్ కార్యాచరణ మీద కూడా సలహాలు తీసుకోవాలని రైతులు నిర్ణయం తీసుకోబోతున్నారు అంటూ సాక్షి మీడియాలో చాలా స్ట్రాంగ్గా కథనాలు వస్తున్నాయి దీనికి సంబంధించి. అంటే రాజకీయాల్ని పక్కన పెట్టి రైతుల సంక్షేమానికి జగనే పెద్దపీట వేశారని, ఆ పాలనే తమకి బెటర్ అని అమరావతి రైతులు ఆ నిర్ణయానికి వచ్చారు అంటూ, అందుకే త్వరలో మాజీ ముఖ్యమంత్రి జగన్ని తాడేపల్లిలో కలవడానికి వాళ్ళు సిద్ధపడుతున్నారు అంటూ వైసీపీ అనుకూల మీడియాలో చాలా స్ట్రాంగ్గా వార్తలు అయితే వస్తున్నాయి.